Cinema తీసేంతగా pocso చట్టంలో ఏముంది? Pocso చట్టం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Hello guys, welcome to our channel Aadhya Talks. Priyadarshi నటించిన కోర్టు cinema ద్వారా ఈ చట్టం మరోసారి చర్చకు వచ్చింది. ఒక చట్టం మీద cinema తీసేంత ఏముంది? అందులో ఎందుకు pocso అంటే అంత భయం? ఇటువంటి వివరాలు అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. Pocso అనేది లైంగిక నేరాల నుంచి పిల్లలను రక్షించే చట్టం. Protection of Children Against Sexual Offences యాక్ట్నే చిన్నగా pocso అని పిలుస్తున్నారు. Pocso ఎందుకు పెట్టాల్సి వచ్చింది? రెండు వేల పన్నెండులో మన్మోహన్ ప్రధానిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ హయాంలో ఈ చట్టం చేశారు. అంతకు ముందున్న ఈ చట్టాలు పద్దెనిమిదేళ్లలోపు ఉన్న పిల్లలపై లైంగిక దాడులకు కఠిన శిక్షలు వేసేలా లేకపోవడంతో ఈ చట్టం తీసుకువచ్చారు. ఎన్సీఆర్బీ లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై రెండులో పిల్లలపై నేరాలకు సంబంధించి ఒక లక్ష అరవై రెండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది కేసులు నమోదైతే అందులో థర్టీ నైన్ పాయింట్ సెవెన్ అంటే సుమారు అరవై నాలుగు వేల ఐదు వందల pocso కేసులే ఉన్నాయి. అవన్నీ కూడా పద్దెనిమిదేళ్లలోపు పిల్లలపై లైంగిక నేరాలకు సంబంధించినవే ఉన్నాయి. కానీ రెండు వేల పన్నెండు ముందు పరిస్థితి అది కాదు. పిల్లలపై లైంగిక నేరాలను స్పష్టంగా నిర్వచిస్తూ శిక్ష వేసే చట్టాలు అప్పట్లో లేవు. అప్పటికే అందుబాటులో ఉన్న సాధారణ చట్టాలను పిల్లలపై నేరాల విషయంలో ప్రయోగించినా పెద్దగా రక్షణ ఇవ్వలేకపోయాయి. ఎగ్జాంపుల్కు ఐపీసీ త్రీ ఫిఫ్టీ ఫోర్ అంటే మహిళా గౌరవాన్ని భంగపరచడం, త్రీ సెవెంటీ ఫైవ్ అంటే అత్యాచారం, త్రీ సెవెంటీ సెవెన్ ప్రకృతి వ్యతిరేక లైంగిక చర్యలు. ఈ మూడు మాత్రమే రెండు వేల పన్నెండుకు ముందు లైంగిక వేధింపుల చట్టాలుగా ఉండేవి. పాత చట్టాల్లో లోపాల గురించి న్యాయవాదులు తెలిపిన వివరాల ప్రకారం I P C three fifty four section కింద మహిళా గౌరవానికి భంగం కలిగించడం అంటే ఏమిటి అనేది స్పష్టంగా లేదు. దాని నిర్వచనం కోర్టు తీర్పును బట్టి మారేది. దానికి తోడు చిన్నపిల్లల్లో అబ్బాయిలపై ఏదైనా నేరం జరిగితే ఈ సెక్షన్ కింద అది నేరం కాదు. అన్నిటికీ మించి ఇది రాజీ పడదగిన కేసు. ఇక త్రీ సెవెంటీ ఫైవ్ సెక్షన్ కింద కూడా కేవలం యోనిలో పురుషాంగం పెట్టి రేప్ చేస్తేనే నేరం. మరి ఏ రూపంలోనూ అది నేరం కాకుండా ఉండేది. ఈ సెక్షన్లు కూడా చిన్న పిల్లలకు, అందులోనూ మగపిల్లలకు ఏ ప్రత్యేక రక్షణ ఇవ్వడం లేదు. త్రీ సెవెంటీ సెవెన్ సెక్షన్ కింద అదే జెండర్ వ్యక్తుల మధ్య శృంగారంతో పాటు ఇతరత్ర అసహజం అని అప్పటి బ్రిటిష్ చట్టాలు, తర్వాత భారతీయ న్యాయమూర్తులు నిర్వచించిన లైంగిక చర్యలనే ఉండేవి. అప్పుడు కూడా పెనిట్రేషన్ అంటే పురుషాంగాన్ని అవతల వ్యక్తి శరీరంలోని వేరే అవయవంలోకి చొప్పించి నేరం చేస్తేనే ఈ సెక్షన్ కింద శిక్ష పడుతుంది. అయితే భారత్లో తరచూ చిన్నపిల్లలపై పెద్దలు చేసే అఘాయిత్యాలు పెరుగుతున్న నేపథ్యంలో ఈ సెక్షన్ల బదులు ఒక ప్రత్యేక చట్టమే రావాలంటూ హక్కుల కార్యకర్తలు డిమాండ్ చేసేవారు. ఆ క్రమంలోనే pocso చట్టం వచ్చింది. ఈ కొత్త చట్టంలో అమ్మాయి, అబ్బాయి అనే తేడా లేకుండా అందరికీ రక్షణ కల్పించారు. దీనివల్ల మగపిల్లలపై నేరాలు చేసేవారిని కూడా శిక్షించే అవకాశం కలిగింది. అలాగే కేవలం పెనిట్రేషన్ చేస్తేనే నేరం, అది చేయకుండా ఇంకా ఏం చేసినా నేరం కాదు అనే వ్యవస్థ ముగిసింది. ఇందుకోసం ప్రత్యేక కోర్టులు కూడా ఏర్పాటు చేశారు. అలాగే సాంప్రదాయబద్ధంగా రేప్ అని సమాజంలో గుర్తించే చర్య మాత్రమే కాకుండా ఆ దిశగా చేసే లైంగికపరమైన నేరాలు అన్నింటినీ శిక్షార్హమైనవిగా గుర్తించారు. జెండర్ న్యూట్రల్ చట్టం వల్ల పెద్దవారు ఆడైనా మగైనా దీని కింద కేసు బుక్ చేయొచ్చు. చిన్నవారు ఆడైనా మగైనా కేసు పెట్టొచ్చు. ఇవన్నీ కూడా కొత్త చట్టంలో నేరాలే. పెనిట్రేటివ్ సెక్సువల్ అసాల్ట్ పురుషాంగం లేదా మరేదైనా శరీర భాగం లేదా ఏదైనా వస్తువును పిల్లల శరీరంలోని ఏ భాగంలోకి చొప్పించినా లేదా తమతో కానీ ఇతరులతో కానీ అలా చేయాలని పిల్లలకు చెప్పినా నేరం. సెక్సువల్ అసాల్ట్ ఏ వ్యక్తి అయినా పిల్లలను లైంగిక ఉద్దేశంతో తాకినా లేదా పిల్లలను తాకమని సూచించినా కూడా నేరమే. సెక్సువల్ హెరాస్మెంట్ లైంగికపరమైన వ్యాఖ్యలు చేయడం, అటువంటి సంకేతాలు చూపడం, వెంటపడటం, శరీర అవయవాలు అసభ్యంగా చూపించడం ఇలాంటివన్నీ కూడా నేరమే. చిన్న పిల్లల పోర్నోగ్రఫీ పిల్లలు ఉన్నప్పుడు పోర్నోగ్రఫీ చూసినా నేరమే. ఇవన్నీ కూడా కొత్త చట్టంలో నేరాలే. ఇది ఎంత కఠిన చట్టం అంటే ఈ చట్టం ప్రకారం పిల్లలపై నేరం జరిగిందని తెలిసి ఫిర్యాదు చేయకపోతే కూడా నేరమే. దానికి జైలు శిక్ష ఉంది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ హయాంలో బీజేపీ ప్రభుత్వం ఈ చట్టాన్ని మరింత కఠినం చేసింది. పెనిట్రేటివ్ నేరానికి శిక్ష ఏడేళ్ల నుంచి పదేళ్లకు పెంచగా, ఒకవేళ బాధితులు పదహారేళ్లలోపు అయితే పదేళ్లకు బదులు ఇరవై ఏళ్ల శిక్ష విధించేలా, అలాగే యావజ్జీవ ఖైదు, మరణశిక్ష కూడా విధించేలా చట్టాన్ని మార్చారు. అంతేకాదు, కోర్టులో కేసు విచారణ సమయంలో పిల్లలకు ఇబ్బంది కలగని విధంగా చర్యలు తీసుకోవడం, one zero nine eight number toll ఫ్రీగా ఏర్పాటు చేయడం, ప్రతి pocso కేసును పోలీసులు ట్వంటీ ఫోర్ అవర్స్లో చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి నివేదించాలనడం వంటి నిబంధనలు ఉన్నాయి. భారతదేశంలో చాలా చట్టాలు దుర్వినియోగం అవుతున్నట్టుగానే pocsoని కూడా కొందరు దుర్వినియోగం చేస్తున్నారు అనే ఆరోపణలు కూడా వచ్చాయి. పద్దెనిమిది ఏళ్లలోపు వారు ఇష్టపూర్వకంగా లైంగికంగా కలిసిన ఈ చట్ట ప్రకారం నేరమే. చాలా సందర్భాల్లో అబ్బాయి, అమ్మాయి ప్రేమించుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు వారిలో పద్దెనిమిదేళ్లలోపు వారు ఉంటే అవతలి పక్షంపై లైంగిక వేధింపుల కేసు pocso పెట్టేస్తున్నారని న్యాయవాదులు తెలుపుతున్నారు.
ఇలాంటి కేసుల్లో తల్లిదండ్రులు రెండు వైపులా రాజీ పడిపోయినా కేసు నమోదు చేయాలని చట్టం చెబుతోంది. చట్టం అన్న తరువాత ఏదో ఒక కట్ ఆఫ్ డేట్ ఉండాలి. అదే ఇక్కడ పద్దెనిమిదేళ్ళు. ఒకవేళ అమ్మాయి అబ్బాయి పరస్పర అనుమతితో కలిస్తే తప్పు కాదని చట్టం మారిస్తే, ఆ తరువాత నేరాలు జరిగినప్పుడు అందులో బలవంతులు బాధితులను బెదిరించి ఇష్టపూర్వకంగా కలిసినట్టు చెప్పిస్తారు. అప్పుడు మొత్తం చట్టం వృధా అవుతుంది అని న్యాయవాదులు తెలుపుతున్నారు. ఇలాంటి యూజ్ఫుల్ కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.